రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడున్న ఎంపీ గారు పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఇంకా ఇక్కడ మాట్లాడుకుంటున్నారు ఏదైతే కరీంనగర్లో పాస్పోర్ట్ ఆఫీస్ అయితే కానివ్వండి ఏదైతే నవోదయ స్కూళ్ళు మన కేంద్రం నుంచి స్కూళ్ళు తీసుకొచ్చు కానివ్వండి మా హుజరాబాద్ మన హుజరాబాద్ కాన్స్టిట్యున్సీలో వందల బోర్లు వేపించింది పొన్నం ప్రభాకర్ గారు తీసుకొచ్చి ఇక్కడ జమ్మికుంట రైల్వే స్టేషన్ మొడల్ రైల్వే స్టేషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ అప్పుడు పొన్నం ప్రభాకర్ ఎంపీ ఉన్నప్పుడు ఇట్లా ఏ ఒక్కటైనా మీరు కరీంనగర్ పార్లమెంటరీ సెగ్మెంట్కి ఏమైనా చేసిండ్రా అని ఒక్కసారి నేను అడుగుతున్నా ఏం చేసిందో చెప్పి రేపు ఎట్లా అడగాలని బండి సంజయ్ గారికి నేను కోరుకుంటున్నాను మీ వాడల ఇంద్రం ఇల్లు ఉన్నాయా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయా లేవు కేంద్రం నుంచి కట్టించే ఇల్లు ఉన్నాయా అని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలి అని కోరుకుంటూ రేపు ఇల్లులు కట్టించేది అప్పట్లో ఇంద్రమ్మ రాజ్యం ఇంద్రం ఇల్లుల కింద కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కూడా మళ్ళీ ఇల్లులు కట్టేది కాంగ్రెస్ ప్రభుత్వం అని నేను తెలియజేస్తూ రేపు జరగబోయే బహిరంగ సభ ముప్పై తారీఖు అందరూ భాగస్వాములై సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటూ చలవ తీసుకుంటాను మొత్తం మీరు చూస్తున్నారు గత వారం రోజుల ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ రకంగా బీజేపీ నాయకులు సభలో మాట్లాడుతున్నారో దానికి అదే నిదర్శనం కులాల పేరుపైన మతాల పేరుపైన ఓట్లు అడిగే పరిస్థితులకి బీజేపీ ముందు నుంచి చేస్తుంది ఇప్పుడు వాళ్ళకి తెలిసిపోయాక మరింత లోతుకు పోయి హిందూ ముస్లింల పైన డివైడ్ చేసి మరీ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు ప్రజలు చైతన్యవంతులైనరు ఈసారి బుద్ధి చెప్తారు ఖచ్చితంగా రేపు రానున్న ఎలక్షన్ల కాంగ్రెస్ పార్టీ అక్కడ కేంద్రం జెండా ఎగిరేస్తుంది మా రాహుల్ గాంధీ గారిని మేము ప్రధానమంత్రి చేసుకోబోతున్నాం అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్న పదిహేడు సెగ్మెంట్లలో ఖచ్చితంగా మా సర్వేల ప్రకారం పన్నెండు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీకి రాబోతుందని మా సర్వేలు ఉన్నాయి సో అన్ని విధాలుగా ఎలక్షన్లో మేము కష్టపడి మా క్యాడర్ అందరూ నాయకులు క్యాడర్లు అందరూ డోర్ టు డోర్ ప్రచారం చేసుకుంటాం కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఆరు గ్యారెంటీలు రేపు రాబోయే ఇంద్రం మిల్లులో కానివ్వండి రైతు రుణమాఫీ పరంగా కానివ్వండి అన్ని విధాలుగా మహాలక్ష్మి పథకం కింద అది రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే మేము హామీ ఇచ్చినాము అవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ నలభై ఎనిమిది గంటల లోపే బస్సు మహిళలకి ఫ్రీగా ఇచ్చడం జరిగింది వంద లోపే ఆరిట్ల నాలుగు గ్యారెంటీని అమలు చేసి ప్రజల్లోపడి చూపెట్టాం అయితే తెలంగాణ ఇస్తా అని చెప్పి మాట నిలబెట్టుకుందో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు అదేవిధంగా ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ అని చెప్పి మరొకసారి మీ అందరినీ తెలియజేస్తున్నాం మన ముఖ్యమంత్రి గారు చెప్పింది ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు రెండు లక్షల యూన్ రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఇచ్చి తీడతామని ఏదైతే చెప్పిందో ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు తెలుసు మీకు మాటిస్తే తప్పని మనిషి మన రేవంత్ అన్న కారు షెడ్ పోయే సమయం వచ్చింది ప్రజలు అర్థమైందిగా ఓటేసిన టీఆర్ఎస్ ఓటేసిన మురికి కావలు వేసినట్టు ఏం లే ఎందుకు ఏం లాభం రాష్ట్రంలో లేరు ప్రజలు వద్దనుకున్నారు కేంద్రంలో పోయి మనకి ఎటువంటి పనులు చేస్తారు ఏమన్నా మనకి డెవలప్మెంట్ తీసుకొస్తారా ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నా మీరు ఇప్పుడు పోటీ జరిగేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మాత్రమే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అక్కడ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని చెప్పి మరొకసారి అందరూ తెలియజేస్తున్నాను పెట్టిన ముఖ్య కారణం ఏంటంటే మే పదమూడవ తారీఖు జరగబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా హుజరాబాద్ నియోజకవర్గంలో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై తారీఖున మధ్యాహ్నం రెండింటికి జమ్మికుంటా కాలేజ్ గ్రౌండ్స్లో బహిరంగ సభలో పాల్గొనడం జరుగుతుంది వారితో పాటు ఉన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యు ఏడు నియోజకవర్గాల సంబంధించిన నాలుగు నలుగురు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జులు రాష్ట్రాల నాయకులు జిల్లా నుంచి నాయకులు అందరూ భారీ ఎత్తున పాల్గొడం జరుగుతుంది దాని సందర్భంగా ఇవాళ జమ్మికుంటా గ్రౌండ్లో మేము అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకొని వచ్చాం అన్ని వసతులు ఎండలో దృష్టిలో పెట్టుకొని కావాల్సిన అరేంజ్మెంట్స్ భారీ ఎత్తున మేము అన్నీ ప్రిపేర్ అవ్వడం జరిగింది మా నాయకులు కాంగ్రెస్ పార్టీ అభిమానులు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ప్రజలు పెద్ద వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళని మేము కోరుకుంటూ అదేవిధంగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి కాకుండా గుజరా హుస్నాబాద్ నియోజకవర్గం మానకొండు నియోజకవర్గాల నుంచి కూడా మనకు ప్రజలు అక్కడి నుంచి కూడా నాయకులు కార్యకర్తలు ఎందుకంటే మొదటి బహిరంగ సభ ఏది మన కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో కాబట్టి ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలు రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ హాజరై విజయవంతం చేయాలని ప్రతి ఒక్కళ్ళు నేను కోరుకుంటున్నాను